మరులుగొన్న మత్తకోకిల పంటిగాట్లకు ఆకుల మాటున పిందెలు ఏమో సిగ్గు దొంతరలు కప్పుచునుండెను. లేపచ్చికపై గుసగుసలాడే గువ్వల ప్రణయం పుడమితల్లి మ్రోగించెను మంజీర నాదాలు. తేటి కాటుకు ఉవ్విళ్ళూరుచు సుమబాలలు దోసిళ్లతో చందన చర్చితాలతో హారతులిడ చైత్ర రాగమాలికలు కూర్చుచుండెను. కన్నీయల గుండెలు వసంతాల కొలనులో ఈదులాడుచుండెను. కనుదోయికి కనుగీటి సిగ్గులు చిదిమే సిరిగల మగాడే పూలతేరుపై ఏతించునని కలల ఏరులో కరిగిపోతున్నది. ఆమని పంచె అరుణారుణ కాంతులకి ఉల్లము ఉప్పొంగె shadruchula ఆస్వాదనకై మధురోహాలు పల్లకీలో పరుగులు నెట్టెను. రాచిలుకల రాగదీప్తులుగాంచి కొమ్ము కొమ్ముయు సుధలతో సోలిపోవుచుండెను. పుష్పరాశులలో ముద్దుగుమ్మ గూర్చుండినది మేలి ముసుగు తొలగించి అధరాలపై మురిపాల వేణువులూద వస్తాడని వేచియుండే నవకన్యక. ఎల్లరి జీవితాలలో కిరణ ప్రభలతో ప్రభవించాలి. shadruchulతో సమాగమంతో వసంతాలు వాకిట్లో నిలవాలి. అవధాన ప్రక్రియలతో పంచాంగ శ్రవణాలతో పులకించిపోవాలి. పుడమిపై జనులెల్ల మేఘాలు పల్లకిలో దిగిరావాలి. రైతన్న కలల గాదెలన్నీ ధాన్యపు రాశులుగా నింపిపోవాలి. చిత్తడి నేలలో కూర్చిన వడ్ల గింజలన్నీ భూపుత్రుల కళ్ళల్లో నవరత్నాలై పసిడి పూలు పూయించాలి.
meebvs.